అరే
వచ్చారా? ఏ మిమ్మల్ని ఇద్దరిని మెట్టుతో కొడతారే, చేత్తో గిత్తో కూడా కొట్టున్నావు.
ఏ నువ్వేదో మాకు మెట్టు కొట్టేది ఎవరు? మేమంతా మాట్లాడుకోరు నువ్వు.
ఏ
బా పదహైదు నిమిషాలు అయింది, రాఘవేంద్ర నాకు ఫోన్ చేసి ఇంకా రాలేదు. ఇదో రాఘవేంద్ర అన్నట్టు.
కాదు మే సొంతకాడ తొందర అవుతుందని చెప్పినా కదా. కాదు మే సొంతకాడ తొందర అవుతుందని చెప్పినా కదా.
ఓ రాఘవేంద్ర అన్న అట్రా.
రే భాష నువ్వు వచ్చావు నువ్వు
రా తొందర అట్రా.
ఏరా భాష అర్జెంట్ రావని ఫోన్ చేసినావు?
కాదన్నా, హరిగాడు నీకేమైనా ఫోన్ చేసి అర్జెంట్గా రమ్మన్నాడా?
రే వాడు నాకు పదిసార్లు ఫోన్ చేశాడు, నీకేమైనా చేసినాడా?
వాడు నాకు కూడా ఫోన్ చేసి సతాయిస్తున్నాడు, ఎందుకు చేస్తా అంటాడు అంటావు?
రే మన ఫాలో అయ్యేది హర్యానా తెలిసిపోయిందంటావా? ఆయన తెలిసిన వాడు ఏం పీకుతాడు వాడు? ఏం కాదు పాప.
అర్ధ గంట అవుతుంది నా కొడుకులకు ఫోన్ చేసి ఇంకా రాలే, రావాలా ఈ బుద్ధిలో కర్మ బలంగా ఉంది అని నాతో ఏం పని ఉంటుంది పోయి నా కొడుకులకు రోజు నన్ను ఫాలో అవుతారు.
అరే
వచ్చారా? ఏ మిమ్మల్ని ఇద్దరిని మెట్టుతో కొడతారే, చేత్తో గిత్తో కూడా కొట్టున్నావు.
ఏ నువ్వేదో మాకు మెట్టు కొట్టేది ఎవరు? మేమంతా మాట్లాడుకోరు నువ్వు.
ఏయ్ నువ్వు మా జోలికి మా జోలికి రావద్దు. అయినా మీకేం పనిరా? పగులంతా నువ్వు ఫాలో అవుతావు, రాత్రి వాళ్ళకి ఈడు ఫాలో అవుతాడు. ఏ రా ఏం పనిరా మీకు?
అదంతా సరే కానీ పెద్ద మనుషులు పెట్టి పంచాయతీ చేద్దాం, అన్నీ తెలుసుకుందాం పా.
పెద్ద మనుషులు పెట్టి పంచాయతీ మీకంటే ముందే మీ నా కొడుకులు ఉంటారని పెద్ద మనుషులు రమ్మన్నా, మా వాడిని కూడా రమ్మన్నా. ఈ పొద్దు తాడపోడో తెలుతుంది. ఏం పనిరా మీకు నాతో?
మీ మామ దగ్గర తెలుసుకుందాం పా.
సరే చూద్దాం పా, పా మేము దగ్గర పా, పా చూసుకున్నా పా.
ఏమి ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏ ఈ పొద్దు నా చేతుల్లో మీ కర్మ బలంగా ఉంది. దా పెద్ద మనుషులు కూడా వచ్చారు, రాని చెప్తా మీకు.
రాని పంచాయతీ పెడదాం, రానీలే
వీడు ఆషాఢ మాసంలో మా కూతుర్ని పుట్టింటి పిలిచవనా అని కోపంగా ఉన్నట్టున్నాడు వీడు. చూద్దాం పంచాయతీలో ఏం మాట్లాడతాడా.
లే రానిలే, వాళ్ళ మామ కూడా వస్తానులే, రానిలేరా రానిలే.
అవునమ్మా మామ కూడా వచ్చాడే, రా చెప్తారా, రా రా.
రానీలే, ఈ పొద్దు తెలిసిపోతుందిలే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏరా హరి, అర్జెంటుగా పంచాయతీ ఉంది రామన్నావు, ఏం జరిగిందిరా?
ఒక్క నిమిషం ఉండు మా మామ రాని, ఈ పంచాయతీ రోజు అటో ఇటో తేలాల. మా మామకు వీళ్ళిద్దరు తోకగాళ్ళు మళ్ళా. రా మామ రా, నువ్వు రా.
ఏ మరి అల్లునికి ఏం అన్యాయం జరిగింది? పంచాయతీ పెట్టినాడు.
ఆషాఢ మాసం వచ్చింది కదా మురళి, కూతుర్ను పుట్టింటి పిలిచవైనా అందు కూడా అడిగినాడు.
కాదురా హరి, మీకు పెళ్ళి ఒక నెల అయింది, ఆషాఢ మాసం వచ్చింది, అత్తా కోడలి ఒక వాకిట నడసకూడదు కాబట్టి పుట్టింటికి పిలిచమన్నాడు. దానికి ఇంత రాద్ధాంతం చేయాలా తిక్కనాయాలా?
ఏం చెప్పావురా?
కాదు నా పెళ్ళి అనేది నెలే కరెక్ట్ నువ్వు చెప్పింది. ఆషాఢ మాసం వచ్చింది కాబట్టి పిలిచకపోనీలే, దానికి నేను కూడా ఒప్పుకుంటా. పిలిచకపోయినోడు పిలిచకపోయినట్టు ఉండకుండా ఈ నా కొడుకుల్ని ఇద్దరిని నా వెనకమ్మడి నేనేమేం చేస్తానో శూన్యకి పెట్టినాడు.
ఎంతకు తెగించారా?
ఏ అంత అవలేకుందా? ఎందుకు పెట్టినాడు అడుగు ఫస్ట్ చెప్తా.
కాదు బాబు, మీ కూతుర్ని పిలిచకపోతే పిలిచకపోయినావు, వానికి వీళ్ళిద్దరిని కాపలా ఎందుకు పెట్టినావు?
నా కాదునా, మా అల్లుడు ఉత్త తులగనా కొడుకు, వాని మీద డౌట్ వచ్చి వాళ్ళిద్దరిని పెట్టినా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మా అల్లుడు ఉత్త తులగనా కొడుకు, వాని మీద డౌట్ వచ్చి వాళ్ళిద్దరిని పెట్టినా.
ఇద్దరు ఎందుకు కాపలా చెప్పండి.
బావా నేనైతే పౌలంతా డ్యూటీ చేస్తా బావా.
నువ్వురా?
నేను రాత్రి కాపలాగా వస్తానా?
రాత్రి కూడా అందుకే నా ఏడను ఉచ్చలు వచ్చే పోతే బుస బుస ఉంటుంది నేను ఎలకలనుకున్నా. అందుకే నా ఏడను ఉచ్చలు వచ్చే పోతే బుస బుస ఉంటుంది నేను ఎలకలనుకున్నా. కాదు మీకు జీతం ఎంతరా?
నాకు ఐదు వేలు ఇచ్చా అన్నా.
నీకు
నేను నేను రాత్రి పని చేస్తాడు పదివేలు.
కాదురా కాదన్నా మామ నాకు పదివేలు ఇంకా కట్నమే పెండింగ్ పెట్టి ఇచ్చినాడు, వీళ్ళకి జీతాలు ఇచ్చి మళ్ళీ నా వెనకమ్మడి పెట్టినాడు సున్నా.
కాదురా, మీ మామకు నీ మీద అంత అనుమానం ఏమిరా?
ఏం లేదన్నా, ఒకరోజు కొత్తగా పెళ్ళి అంటే మా మామ వాళ్ళు ఇంట్లో ఉన్నాయి కదా, నైట్ పదకొండు గంటలప్పుడు బాత్రూమ్ అర్జెంట్ అయింది నా. పదామని తీరా పోతుంటే మా మామ ఉన్నాడు బాత్రూంలో, వాకిలి కొడితే రొంచకుండా లూడు అన్నాడు. నాకు చూస్తే అర్జెంట్ అయింది, చెంబు పట్టుకొని గేట్ కాడ పోతే గేటుకి బిగాలు వేసినారు, గోడ దుంకి ఉరికినా. మా మామ అది చూసి నేను తులగనా కొడుకు అనుకోని ఈనాడు కాలు పెట్టేట్టుంటారు అంతే కదా.
అంతే.
చూడు నా అడుగున్నట నువ్వు.
కాదు బాబు, వానికి రెంటాలకు అర్జెంట్ అయ్యి గోడ దుంకిపోతే వాని మీద అనుమానం పడతావా? వాని మీద అనుమానం పడి వాళ్ళని కాపలా పెడతావా?
కాదునా, మన రాత్రి రెండు గంటలకు తొమ్మిది గంటలప్పుడు చెట్ల నుంచి దూరం వస్తున్నాను, నేను చూసిన.
కొత్త పెడతావు నా కొడక, వానికి రెంటాలకు అర్జెంట్ అయిందని చెప్తానా కదా.
చెప్తే మీకు అర్థం కాదురా. ఏందన్నా ఇంత అనుమానం అయితే నాకు అవసరం లేదన్నా, వాళ్ళ కూతుర్ని మా ఇంటికన్నా పంపిమను, లేకపోతే వీళ్ళిద్దరిని తీసేమన్నా తీసేమను, ఇటు నా వల్ల కాదు చెప్తాను నేను.
ఎటోటో ఓర్చుకోరా, ఆషాఢ మాసం అయిపోయేంత వరకు ఆ తీసేపిచ్చాంలే బాబు, వాళ్ళిద్దరిని తీసేయి.
వీళ్ళిద్దరిని తీసేమను లేకపోతే చెప్పు మంచిగా చెప్పు.
కాదు చంద్రన్న, మా అల్లుడుగా అంతా చాలా తలనొప్పి అయిపోయింది నా. అంతకుముందు పెళ్లికి ముందు కార్డులు కొట్టించేప్పుడు మధ్య నిషేధం అని చెప్పి అట్ట అల్లరి చేశా. ఇప్పుడు వాళ్ళ ఇద్దరిని తీసేయమని ఇట్లా అల్లరి చేశా. ఏంది నా ఇది?
బాబు వాళ్ళిద్దరిని తీసేస్తావా? నీ కూతురు వాళ్ళ ఇంటికి పంపిస్తావా?
ఆషాఢ మాసంలో వాళ్ళ ఇంటికి పంపించకూడదు, కావాలంటే వాళ్ళిద్దరిని తీసి పారదింగుతాలే.
ఇద్దరికి శరీరం ఐదు అడ్వాన్స్ ఇచ్చినావు, రెండో డ్యూటీ చేసినావు, ఇప్పుడు ఇరవై వేలు ఎక్కడ తెరిచారు? మీ లెక్కించలేదునా?
నేను రెండు రోజులు నిద్ర మేలుకొని నీకోసం కాపలా కాసిన, లెక్కెనికిచ్చే పరిస్థితి లేదు. పంపన్నా మనం.
ఒక్క నిమిషం ఉన్నాను రా. యాభై వేలు మీకు అడ్వాన్స్ ఇచ్చినాడు మామ, నాకు డ్యూటీ చేయమని. మామ ఎట్రా మామ నువ్వు కాదునా మా మామ నాకు ఇప్పుడు నెల అవుతుంది పెళ్ళి అయ్యి పదివేలు లెక్క కట్నం లెక్క బ్యాలెన్స్ పెట్టినాడు, వాళ్లకు యాభై వేలు అడ్వాన్స్ ఇచ్చినాడంట. ఏమన్నా మామ మా మామగా చెప్పునా?
ఏం బాబు పదివేలు ఇచ్చేసింటే?
అల్లుడు కదా సర్దుకుంటాడు, గుడ్డలు పెట్టేప్పుడు ఇద్దాంలే అని లేదన్నా.
గుడ్డలు పెట్టినప్పుడా నాకు నెల అయింది, వడ్డీతో సహా పెట్టాలి నువ్వు చెప్పు.
ఏం బాబు ఆ పదివేలు ఇచ్చింటే ఏమి బ్యాలెన్స్ పెట్టుకోకుండా?
సరే అల్లుడు.
ఓకేనా? సర్లేనా అయితే Thanks అన్నా.
ఓకేనా? ఓకే.
ఏంది నా నాకు మబ్బులో అయితే యాడిని తరుగుడు రాదన్నా, పుసుపుస అంటదిన్నా, ఇటు చూచే ఎవరు కనపరారు, ఏమో ఇంత అనుమానం నా మీద నీకు? ఏంది నా నాకు మబ్బులో అయితే యాడిని తరుగుడు రాదన్నా, పుసుపుస అంటదిన్నా, ఇటు చూచే ఎవరు కనపరారు, ఏమో ఇంత అనుమానం నా మీద నీకు?
ఒరే నీ కథ అంతా నాకు తెలుసురా, అనుమానం పడుకుంటారా?
మళ్ళీ తెలిసినప్పుడు మీ కూతురు ఎందుకు ఇచ్చావు నాకు?
నువ్వు మంచిగా రా ఎట్లయినా.
చూడు నా సరే నా thank you నా, Thank you thank you నా, thank you మామా.
మాడతావని చింతలే. Okay.
సో ఫ్రెండ్స్ వీడియో అయితే చూసినారు కదా, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. సో ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కాబట్టి కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, అంటే మామూలుగా ఎన్ని నెలల ముందు పెళ్ళిళ్ళు అయితే అట్లా నడుచుకుంటున్నా సంవత్సరమే,
సంవత్సరం ఏం లేదు, అట్లేం లేదు. ఆషాఢం వచ్చినప్పుడు మాత్రమే అంతే.
అంటే ఇప్పుడు సంవత్సరం కింద పెళ్లి చేసుకుంటారు వాళ్ళు,
వాళ్ళ పాత జంట, అది కొత్త జంటలకు మాత్రమే వర్తిస్తుంది అంతే.
అంటే రెండు నెలలు మూడు నెలలు ఆ సంవత్సరం లోపల పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా ఆషాఢ మాసంలో మన అంటే చేసుకున్న వాళ్ళ భార్య పుట్టింటికి వెళ్ళినప్పుడు అల్లుళ్ళు ఎలా ఉంటారు అనుమానంతో మాంగారు చేసుకున్న వైఫ్ కొంచెం అనుమానం చెందుతుంటారు కదా.
సంవత్సరం లోపల.
సో అట్లాంటి అనుమానాలు ఏం పెట్టుకోవద్దండి అనే ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో చేసినాం. అల్లుళ్ళు అంతా మంచోళ్ళే, సో చేసుకున్న వైఫ్లు కూడా మంచోళ్ళే, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అందరూ మంచోళ్ళే కాబట్టి ఎవరి మీద ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దండి. ఓకేనా? చెప్పు మురళి అన్న, ఏమన్నా చెప్పినా?
ఇది చాన్నాళ్ళ నుంచి వస్తుంది ఆషాఢ మాసం సాంప్రదాయం ఇది. అది పాటిస్తారు ఖచ్చితంగా.
అంటే ఇంట్లో ఎవరెవరు నడచకూడదు
అత్తా కోడలు ఒక వాకిట నడసరు, అందుకోసం అమ్మాయిని పుట్టింటికి పంపిస్తారు.
కాబట్టి అది సాంప్రదాయంగా పోతారు.
సాంప్రదాయంగా మనం చేస్తున్నాం.
సరే, అట్ట పోయినప్పుడు ఇట్ట మాంగారు ఇట్ట ఇద్దరిని ఎందుకు పెట్టేది మళ్ళా?
అది అనుమానంతో పెడతారు కొంతమంది, అంతే.
ఏమో అట్ట అనుమానం ఉండొచ్చా?
ఎందుకు ఉండకూడదు? దొంగనా కొడుకులు ఉండాలి అల్లుళ్ళు.
గోడలు దుంకుతారని వాళ్ళకి డౌట్.
ఏంటికి దుంకుతారు గోడలు? బాత్రూమ్ అర్జెంట్ అయితే దుంకినాం మేము.
అంటే అట్లా నువ్వు సరేలే అన్న, కొంతమంది దుంకుతారేమో అని.
అట్లాంటి వాళ్ళు ఉంటారనే.
అట్లా
సో అట్లాంటి వాళ్ళు ఎవరు?
అలాంటి వాళ్ళు
ఆషాఢ మాసంలో పూర్వం నుంచి వచ్చేది ఇది కాబట్టి ఆషాఢ మాసంలో అత్త కోడలు ఒక- ఒక వాకిట నడచకూడదు.
ఒక వాకిట.
అందుకు అన్నా ఖచ్చితంగా అయినది ఆషాఢ మాసంలోకే.
కాదు, నీకు కూడా పెళ్ళి అయినది ఇప్పుడు కొత్తగా పెళ్ళి? అప్పుడు నువ్వు ఒట్టి గోడలు దుంకుతా
పై- లేదు, అట్టన్నీ లేదు.
ఆయన పెళ్ళి పూర్వం
చెప్పు రాజేంద్ర నా, నువ్వు
నాకేం కాలే కానీ మా బావ ఆషాఢ మాసం అంటే ఖచ్చితంగా దుంగింటాడు, నాకు నేను గ్యారెంటీ ఇచ్చానా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఎప్పుడో మీ బావ పూర్వకాలం పెళ్ళయింది,
ఎప్పుడైనా ఆషాఢ మాసం పెళ్ళింది కదా,
అంతకుముందు ఎప్పుడో అయింది.
పెళ్ళైన కదా ఆషాఢ మాసం వస్తుంది కదా, అప్పుడు దుంకింటాడని
కరెక్ట్.
అప్పుడు దుంగింటాడు, ఖచ్చితంగా దుంగింటాడు మా బావ.
అంటే మీ బావ మీద నీకు ఎంత అనుమానమా?
అనుమానం కాదు, మా బావ అంత స్ట్రెంత్ ఎక్కువ అని నేను అట్లా చెప్తానా.
అంటే మీ బావకు అంత దూకుడా?
భాష నేను షోలో చెప్తాను చెప్పిన.
వాళ్ళ బావ అది గోడలు దుంకింది, రాఘవేంద్ర చూసినాడు అంటానా.
సో ఇది జస్ట్ కామెడీ కోసం తీసాం, ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆగండి ఆగండి, గంట కొట్టే మంచి గంట కొడతాడు.
గంట కొట్టండి.
సో మా వీడియో కనుక నచ్చింటే కనుక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అన్నీ చేసి గంట కొట్టండి. Okay, thank you, bye.
Subscribe.